Welcome to wild. నేను మీ జాకిర్ హుసేన్. సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
phone tapping ఇప్పుడు ప్రభాకర్ గారు ఉన్నారు కదా సార్. సో ఇది రీసెంట్గా ఒక విషయం ఫుల్ ట్రోల్ అవుతుంది, ఏంటి సార్?
సో ఆయన అమెరికా నుంచి వస్తాడు, అమెరికా నుంచి వచ్చి విచారణకు హాజరవుతాడు అనేది ట్రోల్ జరుగుతుంది.
ఎస్.
ఎందుకనంటే సుప్రీంకోర్టు చెప్పింది, ఏం చెప్పింది, పాస్పోర్టు అతనికి ఇస్తే కనుక త్రీ డేస్లో ఇక్కడికి రావాలి అని చెప్పి. సో పాస్పోర్టు ఆల్రెడీ ఇష్యూ చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన దాని ప్రకారం వీళ్ళు కూడా పాస్పోర్టు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు కూడా ఒప్పుకున్నారు, పాస్పోర్టు ఇచ్చారు. అక్కడ పాస్పోర్ట్ ఇష్యూ అయిన తర్వాత as per the Supreme Court order three డేస్లో రావాలి.
ఓకే.
కానీ పాస్పోర్ట్ ఇష్యూ అయిన తర్వాత ఇవాళకి ఫైవ్ డేస్ కానీ రాలా, ఇప్పటివరకు రాలా.
హైకోర్టుకి okay.
అంటే Supreme court ఇచ్చినటువంటి, హైకోర్టు కాదు supreme court, Supreme court ఇచ్చినటువంటి ఆర్డర్ను కూడా ఆయన ధిక్కరించాడు.
Supreme court okay.
మరి సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించారు అంటే ఇప్పుడు ప్రకటిత నేరస్తుడిగా గుర్తించాలా అనేటువంటి ఆలోచన ఇప్పుడు తెలంగాణ పోలీసులు ఆలోచిస్తున్నారు. మరి ఆయన అసలు అమెరికా నుంచి రావాలి కదా, వస్తానని చెప్పారు కదా, పాస్పోర్ట్ నాకు రెండు ఇచ్చేస్తే మళ్ళీ నేను వచ్చేస్తాను అని చెప్పి చెప్పారు కదా, మరి ఆయన రాలా.
ఓకే.
రాలేదంటే సుప్రీంకోర్టు ధిక్కరణ కింద వస్తుంది కదా.
Yes.
So serious అవుతుంది ఇష్యూ, సీరియస్ అవుతుంది. అంతకుముందు ఏం చేశారు ఆయన, విచారణకు హాజరవుతాను, నాకు కొంత టైం ఇవ్వండి అని చెప్పి తొలి రోజుల్లో చెప్పారు. phone tapping కేసులో విచారణకు హాజరవుతాను నేను, కొన్ని రోజులు టైం ఇవ్వండి, నాకు ఆరోగ్య పరిస్థితి బాగలేదు, నేను అమెరికాలో చికిత్స తీసుకుంటున్నాను అని చెప్పి తెలంగాణ సిట్ పోలీసులకి తెలియజేశారు.
Yes. ఓకే.
సరే ఆయన వస్తాడు అని చెప్పేసి అనుకున్నారు. ఈ కాలంలో ఏం చేశాడు ఆయన, రాజకీయ శరణార్థిగా అక్కడ గ్రీన్ కార్డు పొందడానికి ప్రయత్నం చేసి గ్రీన్ కార్డు తీసుకున్నాడు ఆడ అమెరికాలో.
ఓకే.
సో అక్కడ పోలీసులు చీట్ చేశాడు, తెలంగాణ ప్రభుత్వాన్ని చీట్ చేశాడు, గ్రీన్ కార్డు తీసుకున్నాడు. గ్రీన్ కార్డు తీసుకుని ఆయన అమెరికా పౌరుడు అయ్యాడు కాబట్టి ఇంకా విచారణకు రావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనుకున్నాడు ఆయన.
బుడి తీయకూడదామని చెప్పి చూశారు.
కానీ ఆయన టైం బాగలేక అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అయ్యాడు. ఆ ట్రంప్ని తీసుకున్న నిర్ణయం ఏంటి, గ్రీన్ కార్డు ఉన్నప్పటికి కూడా మీరు పౌరులు కాదు, అమెరికా పౌరులు కాదు, మీకు రాజకీయపరమైన న్యాయపరమైన రక్షణ ఏమాత్రం దొరకదు, ప్లస్ రాజకీయ శరణార్థులకి ఇచ్చినటువంటి గ్రీన్ కార్డు చెల్లవు, ఇలా ఆయన నిర్ణయం తీసుకున్నాడు.
ఓకే.
దీంతో అమెరికా ఎంబసీకి ఆల్రెడీ తెలంగాణ పోలీసులు చెప్పారు. అంటే అమెరికా తెలంగాణ పోలీసులు భారత ఎంబసీకి చెప్తే, భారత ఎంబసీ తెలంగాణ అమెరికా ఎంబసీకి చెప్తే పలాని prabhakar rao అనే అతను phone tapping కేసులో ఉన్నాడు, ఆయన విచారణకి హాజరు కావట్లేదు, విచారణకు హాజరు కాకుండా అమెరికా వెళ్ళి అమెరికాలో తలదాచుకున్నాడు, ఇది పొజిషన్, ఇలా చేశాడని చెప్పేసి అమెరికా ఎంబసీకి తెలియజేస్తే అమెరికా ఎంబసీ అక్కడ ఉండేటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి అక్కడ ఉండేటువంటి డిపార్ట్మెంట్స్కి చెప్తే వాళ్ళు ఏడికి ఏడికి పంపించడానికి సిద్ధమయ్యారు.
ఓకే.
ఈ క్రమంలో పాస్పోర్ట్ ఇస్తే నేను వచ్చేస్తానని చెప్పి సుప్రీంకోర్టు దగ్గర ముందస్తు బెయిల్ ఇచ్చారు.
ఓకే.
ముందస్తు బెయిల్ కోసం ట్రై చేశాడు. అరెస్ట్ చేయకుండా నన్ను సేవ్ చేయండి మీరు, నేను వచ్చి విచారణకు హాజరవుతానని సుప్రీంకోర్టుకి తెలియజేశాడు అక్కడి నుంచి, అమెరికా నుంచి. ఆయన పిటిషన్ పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు ఏం చేసింది, ఓకే మీకు పాస్పోర్ట్ ఇస్తారు, మీరు పాస్పోర్ట్ ఇష్యూ అయిన మూడో రోజు మీరు వచ్చి విచారణకు హాజరు కాండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
ఓకే.
ఆయన వేసినటువంటి పిటిషన్ విచారించిన తర్వాత మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఆయన అమెరికా నుంచి వచ్చారా అంటే రాలా,
ఎస్.
అంటే కోర్టు ధిక్కరణ కింద ఉంది. ఎందుకని రాలేదు, అసలు ఇప్పుడు prabhakar rao గారు ఎక్కడున్నారు అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు వినిపిస్తున్నాయి.
Yes sir.
ఎందుకని రాలేదు అనేటువంటి క్వశ్చన్ వేసుకున్నప్పుడు మళ్ళా ktr గారు సీన్లోకి వస్తున్నారు. ఎందుకు?
అంటే ktr గారు
ktr గారు రీసెంట్గా అమెరికా వెళ్ళారు. ఈ కేసు phone tapping case ఎవరికి సంబంధించినటువంటి కేసు అది? టోటల్గా తెలంగాణలో ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి kcr గారికి అలాగే kcr గారి ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యవహారం ఇది.
ఓకే.
phone tapping కేసులో ఒకనొక సందర్భంలో ktr గారు ఏమన్నారు, phone tapping నలుగురు ఐదుగురు phone tapping చేస్తే ఏమవుతుంది, చేస్తే తప్పేంటి అని అన్నారు ఆయన. ఇప్పటికే ఈ phone tapping కేసులో అనేక మంది అధికారులు ఆ రోజున ఇంటెలిజెన్స్లో ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసినటువంటి వాళ్ళు అనేక మంది హాజరయ్యారు, విచారణకు హాజరయ్యారు. కొంతమంది జైల్లోకి వెళ్ళారు, బెయిల్ మీద కూడా బయటకు వచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం, వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మొత్తం prabhakar rao గారు చెప్పినట్టు మేము చేసామన్నారు. ఎందుకు? prabhakar rao గారు ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు కాబట్టి ఆయన చెప్పింది మేము చేసాం, మాదే ఉంది సార్, మాది తప్పే ఉంది, మేము కింద ఆఫీసర్స్వే కదా, కింద సిబ్బందిమే కదా అని చెప్పి వాళ్ళు చెప్పారు.
ఎస్.
మరి prabhakar rao గారు ఎందుకు చేయమన్నారు phone tapping అనేది సమాధానం రావాలి కదా, ఎవరు చెప్పాలి ఆ సమాధానం?
Yes.
prabhakar rao గారు చెప్పాలి.
Yes.
ఆయన అందుకే ఆయన విచారణకి హాజరు కమ్మని చెప్పాలి. ఈ కేసు ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుంది తెలంగాణ పోలీస్ అంటే, సెలబ్రిటీస్, పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు, జడ్జెస్వి, జర్నలిస్టులువి ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు వీళ్ళు.
Okay.
కొన్ని వందల మంది ఫోన్లు ట్యాప్ చేశారు, పదకొండు మంది జడ్జిల ఫోన్లు ట్యాప్ చేశారు, అందులో ఒక మహిళా జడ్జి ఫోన్ కూడా ట్యాప్ చేశారు వీళ్ళు.
ఓకే.
సో ఈ కేసు చాలా సీరియస్ కేసు.
Yes sir. ఎందుకని సార్ అంటే అంత ఫోకస్గా ఎందుకు చేశారంటారు?
ఇప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు పొలిటికల్ ఇంటెలిజెన్స్ అనే ఉంటుంది.
ఎస్.
ఈ పొలిటికల్ ఇంటెలిజెన్స్లో కొంతమందిని కొన్ని ఒకవేళ ప్రభుత్వానికి ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అనుకున్నప్పుడు ఈ పొలిటికల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి ఏదైనా ట్యాప్ చేయాల్సి వస్తే కనుక చట్ట ప్రకారం ముందస్తుగా సమాచారం తీసుకొని ఆన్ పేపర్ అనుమతి తీసుకొని మాత్రమే వాళ్ళు ట్యాపింగ్ చేయాలి.
వ్యతిరేకంగా. ఎస్.
ఇవన్నీ ఏమి లేకుండా ఇజ్రాయెల్ నుంచి కొన్ని పరికరాలను తీసుకొచ్చేసి ఎవరిని పడితే వాళ్ళని ఫోన్ ట్యాప్ చేశారు. ఒక ఛానల్ ఓనర్ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లో పాల్గొన్నాడు. ఆయన పీసీసీ అధ్యక్షుడు ఆ రోజున రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆయన ఇంటి పక్కనే ఆ ఛానల్ ఉంటుంది. సో అక్కడ ఇంటి పక్కనే ఉంది కాబట్టి అక్కడ పెట్టారు ఎక్విప్మెంట్ అంతా తీసుకెళ్ళి ట్యాపింగ్ ఎక్విప్మెంట్ ఆ ఛానల్లో పెట్టారు.
ఓకే.
ఆ ఛానల్లో పెట్టి అక్కడి నుంచి రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఏం మాట్లాడుకుంటున్నారు, రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరితోటి టచ్లో ఉన్నాడు, ఇవన్నీ ట్యాప్ చేసేదానికి ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగా అతన్ని, ఆ శ్రావణ్ అనే అతను ఆ ఛానల్ ఓనర్ని తీసుకొచ్చి విచారించారు. విచారణకు కూడా హాజరయ్యారు ఈ మధ్య.
విచారణకు హాజరయ్యారు, ఆయన అరెస్ట్ చేశారు. తర్వాత ఆయన మీద ఇంకొక చీటింగ్ కేసు కూడా నమోదైంది. వీళ్ళిద్దరు శ్రావణ్ అనే అతను లండన్లో కొన్ని రోజులు తలదాచుకున్నాడు. ఆ తర్వాత అమెరికా వెళ్ళారు. అమెరికాలో prabhakar rao ఈయన ఇద్దరు కలిసి కొన్ని రోజులు ఉన్నారు. కానీ తెలంగాణ పోలీసు పకడ్బందీగా చేసినటువంటి ప్రయత్నాల కారణంగా రెడ్ కార్నర్ నోటీస్ కానీ లుక్అవుట్ నోటీసులు ఇవన్నీ అనౌన్స్ చేసేసి ఆయన్ని తీసుకొచ్చారు. ఫస్ట్ ఆయన వచ్చేలాగా చేశారు. ఇప్పుడు prabhakar rao కోసం ఎదురు చూస్తున్నారు.
Yes
prabhakar rao గారు రాలా రాలేదు ఎందుకని అంటే ktr గారి మీద కొన్ని అనుమానాలు ఇప్పుడు Congress party వ్యక్తం చేస్తుంది.
yes
ఏంటి, ktr గారు అమెరికా వెళ్ళారు, మరి prabhakar rao గారికి ఎలాంటి డైరెక్షన్ ఇచ్చారో, ఒకవేళ వస్తే కనుక ఈ phone tapping case మొత్తం kcr మేడకి, ktr గారి మేడకి, ఇంట్లో ఉన్న వాళ్ళందరి మేడకి చుట్టుకుంటుందా?
yes K T R గారే నడిపిస్తున్నారు అంటారా సార్ వెనక నుంచి?
kcr గారు ఇప్పుడు kcr గారు సీఎం అయినా, ఇప్పుడు prabhakar rao గారు ఇంటెలిజెన్స్ చీఫ్, ఆయనకి ఎవరు చెప్పారు?
Yes K T R.
ktr గారు చెప్పారు phone tapping చేయమని? kcr గారు చెప్పారు. ఆయన చెప్పాలి.
Yes
ఆయన చెప్పిన దాని ప్రకారం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది ఈ కేసు విచారణ. సో ఇది సీరియస్ కేసు.
yes
telephonic చట్టం సపరేట్గా ఉంటుంది, సెంట్రల్ టెలిఫో టెలిగ్రాఫిక్ చట్టం. సో అది చాలా సీరియస్ చట్టం. వన్స్ అది కనుక సీరియస్ అయ్యి ఆ కేసులో కనుక అరెస్ట్ అయితే ఇక మళ్ళీ జైల్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు, అంత సీరియస్ కేసు అది.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు ఆయన్ని రాకుండా అమెరికా నుంచి ktr గారు డైరెక్షన్ ఇవ్వడానికి వెళ్ళారా అనేటువంటిది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుమానిస్తున్నారు ktr గారి మీద. ఇప్పుడు ktr గారు ఆయనేమో అమెరికా టూర్ షెడ్యూల్ని కుదించుకొని వచ్చేస్తున్నారు హడావుడిగా. బట్ ఇంతకాలం పాటు అయితే అమెరికాలో ఉన్నారు కదా, ఆయన అమెరికాలో ఉండగానే ఈ పరిణామాలు జరిగినాయి కదా.
Yes
సో మరి prabhakar rao గారితో టచ్లో లేడు ktr గారు అని చెప్పి అనుకోవాలా అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దానికి ఒప్పుకోవట్లా.
yes
ఖచ్చితంగా ఈయన అమెరికా వెళ్ళారు కాబట్టి వీళ్ళిద్దరూ మాట్లాడుకుని ఉంటారు, ఈ కేసు గురించి కూడా మాట్లాడుకుని ఉంటారు. ఈ కేసు గురించి మాట్లాడుకున్న తర్వాత prabhakar rao గారు రాకుండా అసలు ఆయన్ని ఏం చేశారు రాకుండా అనే అనుమానాలను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు.
yes
so but Prabhakar Rao గారు వస్తే చాలా సీరియస్ కేసు ఇది. సో prabhakar rao గారి కేసుకి ktr గారి అమెరికా టూర్కి లింక్ పెట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
yes
మొదటి నుంచి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం యాక్చువల్గా వస్తారని చెప్పి అనుకున్నారు. మీడియాలో కూడా రేపు ఎల్లుండి హాజరవుతాడు prabhakar rao గారు, ఆయన అరెస్ట్ చేస్తారు అనేది కూడా వచ్చింది. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఆయన అరెస్ట్ అరెస్ట్ చేయకుండా ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. విచారణకు హాజరు కండి ఫస్ట్ అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
ఓకే.
ఎంత సుప్రీంకోర్టు అరెస్ట్ వద్దన్నా కానీ ఎవిడెన్స్లు చూపించిన తర్వాత సుప్రీంకోర్టు కూడా అరెస్ట్ చేయమంటుంది.
Yes
once Prabhakar Rao గారు వస్తే అరెస్టు, అరెస్ట్ అయిన తర్వాత ఆయన వాంగ్మూలం ఇవ్వక తప్పదు. ఎందుకంటే ఎవిడెన్స్లన్నీ కూడా సేకరించి పెట్టారు విచారణలో ఆల్రెడీ మిగతా వాళ్ళందరి దగ్గర. సో వీటి సమాధానం చెప్పాలి ఆయన.
okay.
ఆల్రెడీ గవర్నమెంట్ మారిన తర్వాత అప్పుడు హార్డ్ డిస్క్ని కాలువలో పడేశారు, తీసుకెళ్ళి మూసీ కాలువలో కొన్ని, తర్వాత పెన్ డ్రైవ్ని కాల్ చేశారు, రకరకాలు చేశారు. సో ఎన్ని చేసినా కానీ విచారణలో మొత్తం బయటపడింది.
Yes
ఇది వీటన్నిటి సమాధానం ఎవరు చెప్పాలో prabhakar rao గారు చెప్పాలి. అసలు prabhakar rao గారు మీరెందుకు మీకే మీరెందుకు ట్యాప్ చేశారు, మీకేం అవసరం అని చెప్పి అడుగుతారు కదా ఇన్వెస్టిగేషన్లో. అడిగినప్పుడు ఏం చెప్తారు ఆయన? ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు అంటారు. ఏ పెద్దలా?
ktr గారా, kcr గారా, లేకపోతే హరీష్ రావు గారా, లేకపోతే కవిత గారా, లేకపోతే ఇంకొకళ్ళ అనేది చెప్పాలి కదా.
Yes yes sir, అవును, చెప్పాల్సి వస్తుంది ఖచ్చితంగా.
చెప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ విచారణ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి ఈయన చెప్పిన వాంగ్మూలం ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సో కాబట్టి ఇది సీరియస్ కేసు కాబట్టి ఆయన సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ అమెరికా నుంచి రాలేదు అని అంటే ఇక్కడ ఏదో నడిచింది, అబ్రకంద అబ్రా లాంటిది ఏదో నడిచింది.
ఎస్
ఎందుకంటే ktr గారు అమెరికా నుంచి వస్తున్నారు, బట్ prabhakar rao గారు మాత్రం అక్కడే ఉన్నారు.
ఎస్ అంటే నెక్స్ట్ కూడా మన ప్రభుత్వమే వస్తుందన్న ధైర్యంతో ఏమైనా చేయించుంటారనుకోవచ్చు సార్.
సో ఏదో నడిచింది. ఏం చేసినా సుప్రీంకోర్టు ధిక్కారం కింద ఆయన్ని తెలంగాణ పోలీసులు ఇప్పుడు ఏం చేస్తారంటే ప్రకటిత నేరస్తుడిగా అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసినప్పుడు అమెరికా మళ్ళీ అమెరికాకు పంపిస్తుంటారు కదా నేరస్తుడని.
Yes
నేరస్తులను ఆయన తరివేస్తున్నారు కదా, ఇప్పుడు వాళ్ళే తరివేస్తున్నారు కదా చేతులు కాళ్ళు కట్టేసి. మరి అలాంటి పరిస్థితి వస్తుందని చూడాలి.
okay okay sir, thank you.